అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని ముక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. ఈ ఏకాదశిని పూర్తి భక్తితో సందర్శించడం ద్వారా వెయ్యి ఆవులను దానం చేసినంత ఫలితం ఉంటుంది. ఈ సంవత్సరం పాప విమోచన ఏకాదశి మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున పాటించబడుతుంది. దీని ప్రకారం పాప విమోచన ఏకాదశి పాల్గొన మాసంలో కృష్ణ పక్షంలోనే వస్తుంది. ఉత్తర భారత క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలోని కృష్ణపక్షంలో జరుపుకుంటారు. పాప విమోచన ఏకాదశి అంటే పాపాలను నాశనం చేస్తుందని, తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి, అపరాధ కర్మల నుంచి విముక్తిని కలిగిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణు సంబంధ ఆలయాలను సందర్శించాలని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, పాపాల నుంచి విముక్తి పొందడానికి పాప విమోచన ఏకాదశిని ఉపవాసం పాటిస్తారు. పాప విమోచన ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని, జీవితంలో ఆనంద శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పాప విమోచన ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పూజ చేయడం ద్వారా కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. పాప విమోచన పేరులో ఉంది పాపాల నుంచి విముక్తినిచ్చేది అని. పాపమోచన ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి తెలిసి తెలియక చేసిన సకల పాపాలు నశిస్తాయి. పాప విమోచన ఏకాదశి రోజున ఉపవాసం ఉండడంతో పాటు లక్ష్మీనారాయణులను కూడా నిర్మల హృదయంతో పూజించాలి. దీనితో పాటు పాపమోచన ఏకాదశి ఉపవాస కథను కూడా చదవాలి లేదా వినాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్మకం. పాపమోచన ఏకాదశి భక్తుడిని పాపాల నుంచి విముక్తి చేసే అతనికి మోక్ష మార్గాన్ని తెరుస్తుంది. విష్ణు చాలీస పారాయణం చేసి చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటిస్తే చాలా అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని, అనేక రోగాల నుంచి విముక్తి కలిగి పురా పురాణాలు చెబుతున్నాయి. పాప విమోచన ఏకాదశి వ్రతాన్ని పాటించడం వలన సకల పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.